అందరికీ నమస్కారం. Welcome to PADMA'S ORGANIC GARDEN. ఈరోజు మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి రాయలసీమ స్టైల్లో ఎలా చేస్తారో మీకు పక్కా కొలతలతో చూపిస్తాను, వచ్చేయండి. సమ్మర్ వచ్చింది, మామిడికాయల సీజన్ వచ్చింది అంటేనే అందరికీ గుర్తొచ్చేది ఫస్ట్ ఆవకాయ. అట్లాంటి ఆవకాయ ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. నేను ఈ కప్పుతో 6 కప్పుల మామిడికాయ ముక్కలండి. ఈ కప్పుతో 6 కప్పులకి ఒకటి కారము, ఒకటి ఉప్పు, ఆవు పిండి అనమాట. ముక్కలు తీసుకోండి. 1 కప్పు ఆయిల్. ఇది నేను బుడ్డల నూనె తీసుకున్నాను. బుడ్డల నూనె బదులు నువ్వుల నూనె కూడా మీరు వాడచ్చు అనమాట. ఎల్లిపాయలు. ఈ ఎల్లిపాయలు మనము ఒలవాలంటే లేడీస్కి పెద్ద టాస్క్ కదా. ఈ ఎల్లిపాయలు పైన ఉండే పొట్టు ఈజీగా రావాలంటే మీకు ఒక టిప్పు చెప్తాను. ఈ ఎల్లిపాయ రెబ్బలకి కొద్దిగా ఒక్కరవ ఆయిల్ అప్లై చేసేసి ఎండలో ఒక 10 మినిట్స్ పెట్టాము అంటే పొట్టు మనకి ఎల్లిపాయ పైన ఉండే పొట్టు చాలా ఈజీగా వస్తుందన్నమాట. మరి ఆవకాయ పచ్చడి ఎలా చేద్దామో చూస్తారా, వచ్చేయండి. ముందుగా ఏ పచ్చడి నిల్వ పచ్చడి చేయాలన్నా చేతులకి కానీ కాయలకి కానీ తడి అనేది లేకుండా చూసుకోండి. ఇలా శుభ్రమైన దాంట్లో 1 కప్పు ఉప్పు అన్నాను కదా, ఈ ఉప్పు కూడా నేను సాల్ట్ వాడటం లేదు. మన రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పుని ఎండబెట్టి మిక్సీకి వేసి వేసుకున్నాను. లేదు అంటే మీరు సాల్ట్ని కూడా వాడచ్చు. 1 కప్పు ఉప్పు, 1 కప్పు కారము. ఆవపిండి ఇంత వద్దు అనుకున్న వాళ్ళు ముక్కలు కప్పు వేసుకోండి. ఆవపిండి, ఎల్లిపాయలు నేను పెద్ద సైజు ఎల్లిపాయలు 2 ఎల్లిపాయలు తీసుకున్నాను, గడ్డలు. ఎల్లిపాయలు కూడా వేసేద్దాము. 1 కప్పు ఆయిల్. ఆయిల్ ఇట్లా నీట్గా పోసేసేయండి. ఇట్లాంటి ఆవకాయని గెరిటల కన్నా చేత్తో కలిపితే ఆ థ్రిల్లే వేరుంటుంది కదా. బాగా ఇట్లా అన్నీ నీట్గా ముక్కలు కలిసేటట్టు బాగా కలిపేసేయండి. ఈ రకంగా చేసుకున్న మనకు ఆవకాయ ముక్క మెత్తపడకుండా బయట ఉంటే 3 మంత్స్ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ వరకు కూడా మనకి ముక్క అనేది మెత్తపడదనమాట. చూసారు కదా, ముక్కలు కూడా నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. టెంకతో కట్ చేసుకునే వాళ్ళు టెంకతో కట్ చేయండి, లేకపోతే టెంక తీసైనా మీరు కట్ చేయొచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఈ 6 కప్పుల మామిడికాయ ముక్కలు వేసేద్దాము. బాగా కారము అంతా కలిసేటట్టు బాగా కలుపుకుందాము. ఈ విధంగా ముక్కలు అంతా పట్టేటట్టు కలుపుకుందాము. చూస్తున్నారా, కలుపుతుంటేనే మా వీడియోగ్రాఫర్కి నోరు ఊరిపోతుందంట. మా వీడియోగ్రాఫర్ ఎవరో కాదండి, మా వారే అనమాట. చూస్తుంటేనే నోరు ఊరుతుందంట. ఇట్లా బాగా కలుపుకున్న ఆవకాయని 3 డేస్ అట్లా బయట పెట్టేసేయండి. అవి బాగా ఉప్పు కారం అంతా ముక్కలకి పట్టి ఊరడానికి మనకి 3 రోజులు పడుతుంది. తర్వాత కంటైనర్లో తీసేసుకోండి. Thank you.